యెహోషువ ఇశ్రాయేలీల గోత్రముల వారినందరినీ షెకెములో పోగుచేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి.
దేవుని వాక్యంలో మనము విన్న రీతిగా యెహోషువ ఏం చేస్తున్నాడు అనగా నాయకులందరినీ పిలిపించి షెకెము దగ్గర ఒక ఫేర్వెల్ మెసేజ్, ఒక వీడుకోలుపు వర్తమానం ఇస్తున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషువ ముసలివాడు అయిపోయాడు. యెహోషువ జీవితం ఏ రీతిగా ప్రారంభించాడు అనగా బానిసత్వములో ఉండగా, ఐగుప్తులో బానిసత్వము ఉండగా యెహోషువ తన జీవితాన్ని ప్రారంభించాడు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఏ రీతిగా జీవితము ముగిస్తున్నాడు అనగా దేవుణ్ణి స్తుతించుచు. He started in bondage, but he is ending in worship service in the promised land. వాగ్దాన దేశములో దేవుణ్ణి స్తుతిస్తూ తన జీవితాన్ని ముగిస్తున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, యెహోషువ గ్రంథము అనేక సార్లు నేను చెప్పాను. యెహోషువ గ్రంథము నా హృదయానికి ఎంతగానో ఆ సన్నిహితమైన ఆ గ్రంథం, ఎంతో ఇష్టమైన గ్రంథం. ఎందుకు అనగా భారతదేశానికి నేను తిరిగి రావాలి అని దేవుని పాద సన్నిధి దగ్గర గడుపుతున్నప్పుడు ప్రభువారు యెహోషువ గ్రంథము ద్వారా నాతో మాట్లాడారు. ఆ యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం ద్వారా ప్రభువారు మాట్లాడారు. కాబట్టి యెహోషువ గ్రంథము చదువుతూ, యెహోషువ గ్రంథము ధ్యానిస్తూ ఈ ఆఖరి ఆ చాప్టర్లో మనం 24వ అధ్యాయంకి వచ్చేటప్పటికి మనం చూస్తున్నాం, యెహోషువ బంధకములో ఐగుప్తులో బానిసత్వంలో ప్రారంభించిన యెహోషువ ఇప్పుడు వాగ్దాన దేశంలో దేవునికి స్తుతి చెల్లిస్తూ ముగిస్తున్నాడు. ఆ రీతిగా నీ నా జీవితాలు ఉండాలి. మన విశ్వాస యాత్రలో ఏ రీతిగా ఉండాలి అనగా బానిసత్వంలో, అంధకారములో, పాపములో, లేకపోతే పాపపు ఊబిలో ఉన్న మనము మన జీవితం ఏ రీతిగా ముగించాలి, మన ముగింపు ఏ రీతిగా ఉండాలి అనగా యెహోషువ వారి వాగ్దాన దేశంలో ఉండి దేవుణ్ణి స్తుతిస్తూ ముగిస్తున్న ఆఖరి పలుకులు మాట్లాడే రీతిగా మన జీవితాల్లో ఉండాలి. మనం ఈ భూలోకంలో ఎందుకున్నాము, ఈ భూలోకంలో ప్రభువారు మనం ఎందుకు జన్మించారో, మన గురి ఏంటో మనం తెలుసుకోవాలి. అనేక సార్లు గురి లేక గమ్యం లేక, ప్రియతమ్ముడు ప్రియచెల్లెమ్మ జాగ్రత్త వినాలి, గురి లేక గమ్యం లేక జీవిస్తున్నారు అనేక సార్లు. ఈ వర్తమానం ఈ టెలివిజన్ కార్యక్రమం ద్వారా, లేకపోతే యూట్యూబ్ ఛానల్ ద్వారా, సోషల్ మీడియాలో ఎక్కడ వింటున్నప్పటికీ కూడా నేను సూటిగా అడుగుతున్న ప్రశ్న, నీ జీవితంలో గురి ఉన్నదా? నీ జీవితంలో గమ్యం ఉన్నదా? నీ జీవితంలో నువ్వు ఎక్కడికి పరుగులెడుతున్నావు? నీ జీవితంలో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నీకు తెలుసా? యెహోషువ ప్రారంభించాడు. బానిసత్వంలో ఉండగా యెహోషువని జ్ఞాపకం చేసుకున్న దేవుడు మరి వాగ్దాన దేశంలో యెహోషువని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చూడండి, మనం 23వ వచనం వరకు మనం చూసినట్లయితే ప్రజల గురించి మాట్లాడిన యెహోషువ 24వ అధ్యాయంలో యెహోవా దేవుడి గురించి మాట్లాడుతున్నాడు. యెహోవా దేవుని ఏ రీతిగా సేవించాలో యెహోషువ చెప్తున్నాడు. ఈ మాట చెప్తూ ఉంటే నాకు ఒక నూతన నిబంధన గ్రంథంలో ఒక వచనం గుర్తొస్తుంది. చూడండి, చూపిస్తాను. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం జ్ఞాపకం వస్తుంది. చూడండి ఒకసారి.
మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని.
చూసారా?
పౌలు గారు చెప్తున్న మాట ఏమని చెప్తున్నాడు? మంచి పోరాటము పోరాడి తిని నా విశ్వాసమును కాపాడుకుంటుని. యెహోషువ అదే రీతిగా చెప్పగలుగుతున్నాడు, మంచి పోరాటము పోరాడు, I have fought a good fight. నా జీవితంలో మనం చెప్పగలగాలి, నేను చెప్పగలగాలి, మంచి పోరాటము పోరాడి తిని ప్రభువా, నీకు విశ్వాసంగా జీవించాను ప్రభువా, నా విశ్వాసతను కాపాడుకున్నాను ప్రభువా అని చెప్పగలగాలి. మనం చూడండి, ఎప్పుడన్నా సమాధుల తోటికి మనం వెళ్ళినప్పుడు ఈ వచనం ఉంటుంది. ఈ వచనము సమాధుల మీద, టూమ్ మీద రాసి పెడతా ఉంటారు. మరి ఆ టూమ్ మీద రాసినప్పుడు ఆ సమాధులు ఉన్న వ్యక్తి ఆ విశ్వాస పోరాటంలో మరి జయకరంగా జీవించాలి. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషువ ఇదే పలుకులు పలుకుతున్నాడు. తన జీవిత విశ్వాస యాత్ర ముగుస్తున్న సమయంలో పలుకుతున్న మాట ఏంటి అనగా, నేను మంచి పోరాటము పోరాడితిని, నేను మంచి పోరాటం పోరాడితిని.